Welcome to AP Power News.
అందరికీ నమస్కారం అండి. నేను మీ జీ మోడుగుల ఇన్స్పెక్టర్ని. ముఖ్యంగా అందరికీ తెలియజేయండి ఏమనంటే, ముంచింగిపుట్టు మండలంలోని గ్రామ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ఈ మధ్య కాలంలోని ముంచింగిపుట్టులో జరిగినటువంటి అఫెన్సులను ఆధారంగా చేసుకొని మేము కొన్ని నియమాలని అమలు చేస్తున్నాము. ఈ మధ్య కాలంలో ఇక్కడ నుంచి ఎవరైనా సరే ముంచింగిపుట్టులోని అర్ధరాత్రి 12 గంటలు దాటిన తరువాత ఎవరైనా సరే తిరిగినట్లయితే రోడ్ల మీద, వాళ్ళని మేము పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నిర్బంధించడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళని వెరిఫై చేసి మరలా మేము పంపిస్తాము. దయచేసి ఎవరూ కూడాను ముంచింగిపుట్టు పరిసర ప్రాంతాల్లోని మిడ్ నైట్ తిరగడం అనేది నిరోధించుకోవాలి. ఆ రకంగా తిరిగినట్లయితే ఎవరైనా కూడాను వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి దీనికి అంతటి కూడాను ముంచింగిపుట్టు ప్రజలు అందరూ కూడాను సహకరించాలి. అదేవిధంగా ఈ పాత్రికేయ మిత్రులు కూడా నా యొక్క విజ్ఞప్తి, ఈ యొక్క విషయాన్ని జీమాడుగుల సర్కిల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు గ్రామ ప్రజలందరికీ కూడాను మీరు తెలియచేయాలా. జీమాడుగుల్లోను, అలాగే పెదబయలు, అలాగే ముంచింగిపుట్టు మా సర్కిల్ పరిధిలో వస్తాయి. సో ఈ మూడు మండలాల్లో కూడాను క్రైమ్ నిరోధించడానికి మా శాయశక్తులా మేము ప్రయత్నిస్తున్నాము. అలాగే ప్రజల వల్ల కూడా సపోర్ట్ మాకు ఎంతైనా అవసరం ఉంది. మేము ఇంతకు ముందు గతంలో చాలాసార్లు చెప్పి ఉన్నాము, ఎవరైనా సరే మీ మీ గ్రామాల్లోని, మండలాల్లోని గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఎవరైనా సంచరించినట్లయితే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేయాలని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడాను ఈ మధ్యకాలంలో ఎవరు అటువంటిది ఇన్ఫార్మ్ చేయట్లేదు. దాని వలన నేరాలు కూడాను అనేక రకమైనటువంటి నేరాలు జరగడం జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా మనము నిరోధించాలంటే ముందు ప్రజల నుంచి సహకారం మాకు ఎంతైనా అవసరం ఉంది. కనుక ప్రజలందరూ కూడాను గుర్తు తెలియనటువంటి వ్యక్తుల యొక్క సంచారం ఏదైనా గ్రామంలో ఉన్నట్లయితే మాకు తెలియజేస్తారని కోరుతూ ఉన్నాను.
Please subscribe our channel AP Power News.